సెప్టెంబర్ 17న గుంటూరు జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో నిర్వహించిన జిల్లా స్థాయి అథ్లెటిక్స్ పోటీలలో 8 మంది వాగ్దేవి జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు గెలుపొందారు. సెప్టెంబర్ 27, 28, 29 తేదీలలో ఏలూరులో జరగబోయే స్టేట్ మీటీకి ప్రాతినిధ్యం వహిస్తారని కళాశాల ప్రిన్సిపల్ ఓగురి నాగేశ్వరరావు తెలిపారు. కళాశాల అధ్యాపకులు మాట్లాడుతూ ఇంతటి గొప్ప ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులను కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ రాణి శ్రీనివాసరావు విద్యార్థులను అభినందించారు.
సార్ చూడండి సార్.
అందరికీ నమస్కారం. గుంటూరు జిల్లా స్థాయి అథ్లెటిక్స్ అసోసియేషన్ మీటు 17వ తారీఖు ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో నిర్వహించడం జరిగింది. ఇందులో అండర్ 18 విభాగం బాలికలు బాలురు పాల్గొనడం జరిగింది. అందులో మరి జిల్లా స్థాయి అథ్లెటిక్స్ పోటీల్లో వాగ్దేవి జూనియర్ కళాశాల నర్సరావుపేట విద్యార్థిని విద్యార్థులు 8 మంది విద్యార్థులు గెలుపొందడం జరిగింది. వీరందరూ కూడా ఈ నెల 27, 28, 29 తేదీల్లో ఏలూరులో జరిగే స్టేట్ మీట్కి మరి వీళ్ళందరూ కూడా ఆడటానికి సెలెక్ట్ అయినందుకు వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా అండర్ 18 విభాగం బాలికల విభాగంలో చూస్తే ఆవుల భూమిక నీలాంబరి 1000 మీటర్ల రన్నింగ్లో ఫస్ట్ ప్లేస్ మరియు 400 మీటర్ రన్నింగ్లో మూడో ప్లేస్, పసుపులేటి తిరుపతమ్మ షార్ట్ పుట్లో రెండో ప్లేస్, అలానే 100 మీటర్స్ రన్నింగ్లో మూడో స్థానం, అలానే పిన్నబోయిన స్రవంతి షార్ట్ పుట్లో మూడో స్థానం. వీరు బాలికల విభాగం. అలానే బాలుర విభాగంలో చూసినట్టయితే కొప్పుకొండ వెంకట వసంత చరణ్ జావెలిన్ త్రోలో ఫస్ట్ ప్లేస్, భూదాల చైతన్య హై జంప్లో సెకండ్ ప్లేస్, అలానే 110 హడ్డిల్స్లో థర్డ్ ప్లేస్, గోలసం శ్రీనివాస్ 100.
One all. My name is K. Charan. I am studying intermediate second year from Vagdevi Junior College in Narasaraopet. మేము వాగ్దేవి జూనియర్ కాలేజ్ చదువుకుంటున్నాం. అలాగే గుంటూరు ఏఎన్యు ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో గేమ్స్ అథ్లెటిక్స్ కండక్ట్ చేయడం వల్ల మేము మొత్తం మా కాలేజ్ తరఫున 14 మంది వెళ్ళాము. మా అథ్లెటిక్స్ మీ 14 మందికి వెళ్ళిన వాళ్ళందరిలో అందరికీ ప్లేసులు పడడం జరిగాయి. డిస్టిక్ సెలెక్ట్ కావున విజయవాడ ఏలూరు స్టేట్ మీట్లో సెలక్షన్ జరిగాయి. అలాగే మాకు ముందుండి నడిపించిన మా డైరెక్టర్ సార్ అందరికీ thanks. అలాగే మా వెనకాల ఉన్న మా పీటీ సార్ కాలంజీ సార్కి బాగా.